కోరుకొండ మండలం కాపవరం గ్రామంలో మాజీ సర్పంచ్ తెలగం శెట్టి శ్రీను ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే పెందుర్తి వెంకటేష్ కి భారీ గజమాలతో సత్కరించారు. ఈ సందర్భంగా తెలగం శెట్టి శ్రీను కాపవరం ఎన్టీఆర్ విగ్రహం వద్ద వెంకటేష్ కి దిష్టి తీయడం జరిగింది. తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పూలమాలలతో వెంకటేష్ ని సత్కరించారు. తెలగం శెట్టి శ్రీను మాట్లాడుతూ పెందుర్తి వెంకటేష్ మినిస్టర్ హోదాలో మొట్టమొదటిసారిగా స్వామివారిని దర్శించుకోవడం చాలా ఆనందంగా ఉందని శ్రీను అన్నారు. నాయకులు, కార్యకర్తలు బాణసంచా కాల్చి సంబరాలు జరుపుకున్నారు.
సార్ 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 సైడ్ ఉండండి. సార్ జై పెందుర్తి, జై పెందుర్తి, జై పెందుర్తి. ఇలా తిరగండి మేడం, ఇలా తిరగండి మేడం, సైడ్ ఉండండి. బ్రో, చేతులు చేతులు మళ్ళీ పెట్టండి బొట్టు ఒకసారి. ఓకే సార్, సైడ్ ఉండండి సార్, సైడ్ ఉండండి. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు గారి నాయకత్వం.
ఎనక ఎనక.
ఇప్పుడు కెమెరా వెనకే.
జై జై పెందుర్తి,
వెంకటేష్ గారి నాయకత్వం, వెంకటేష్ గారి నాయకత్వం, వెంకటేష్ గారి నాయకత్వం. జై పెందుర్తి, జై పెందుర్తి.
జై జై పెందుర్తి, పెందుర్తి నాయకత్వం, పెందుర్తి నాయకత్వం, పెందుర్తి నాయకత్వం, పెందుర్తి నాయకత్వం. జై తెలుగుదేశం.
అభిరామ్ గారి నాయకత్వం! అభిరామ్ గారి నాయకత్వం! వెంకటేష్ గారి నాయకత్వం! అభిరామ్ గారి నాయకత్వం! జై పెందుర్తి! జై పెందుర్తి! జై పెందుర్తి! జై పెందుర్తి! జై పెందుర్తి! వెంకటేష్ గారి నాయకత్వం! వెంకటేష్ గారి నాయకత్వం! అభిరామ్ గారి నాయకత్వం! అభిరామ్ గారి నాయకత్వం!